చాలా మంది ఏం చేస్తారంటే హ్యాండ్ని ఇట్లా చేతిలో ఇట్లా పట్టేసుకొని కుడతారండి. ఇలా కుట్టే క్రమంలో ఈ పీస్ చేతిలో ఉంటుంది కాబట్టి లాగే ఛాన్స్ అనేది ఎక్కువ ఉంటుంది. చంకభాగం దగ్గర ముడతలు రాకుండా ఉండాలంటే చిన్న టిప్పు తీసుకోవాలి, చూపిస్తాను చూడండి. ఇక్కడ హ్యాండ్ డౌన్ ఎంత తీసుకుంటున్నామో అనే దానిపైన డిపెండ్ అవుతుందండి ఈ చంకభాగం ముడతలు అనేది. అయితే చాలా మంది ఏం చేస్తారంటే ఈ పీస్కి ఈ పీసు, పైన పీస్కి పైన పీస్ సపరేట్ సపరేట్ కుట్టు వేసేస్తారండి. ఇది బాగా మెత్తగా ఉంది, సన్నటి క్లాత్ కాబట్టి. Hi friends, welcome to Vedha tailors. ఈరోజు వీడియోలో చంక భాగంలో ఏమాత్రం ముడతలు లేకుండా పర్ఫెక్ట్గా హ్యాండ్ని ఏ విధంగా జాయిన్ చేసుకోవాలి అనేది చూద్దామండి. అయితే హ్యాండ్ కటింగ్ వచ్చేసి మీరు పర్ఫెక్ట్గా ఉండాలన్నమాట. ఇక్కడ హ్యాండ్ డౌన్ ఎంత తీసుకుంటున్నామో అనే దానిపైన డిపెండ్ అవుతుందండి ఈ చంకభాగం ముడతలు అనేది. అదేవిధంగా స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఏ మాత్రం లాగకుండా సాగదీయకుండా స్టిచ్ చేస్తేనే చంకభాగంలో ఏ మాత్రం ముడత లేకుండా పర్ఫెక్ట్ ఉంటుంది అనమాట. అదేవిధంగా ఇలా బాగా జారిపోతున్న సన్నటి క్లాత్ ఉంటుంది కదండి, ఇట్లాంటి క్లాత్లు ఉన్నప్పుడు మనకు చంక భాగం అనేది చిన్న జాయింట్ అనేది పడుతుంది కదా, ఈ జాయింట్ కూడా ఏ విధంగా వేసుకోవాలి అనేది కూడా నేను చూపిస్తాను. ఒక్కొక్కసారి చాలా మంది మిస్టేక్ అనేది చేస్తారండి. అయితే రెగ్యులర్గా వేసుకునే క్లాతులు కాకుండా ఇలా బాగా జారిపోతున్న క్లాత్ ఉన్నప్పుడు ఏ పార్ట్ కా పార్ట్ విడివిడిగా జాయింటింగ్ అనేది వేయొద్దు, రెండు కలుపుకొని మనకి ఇక్కడ చంక జాయింట్లు అనేది వేసుకోవాలన్నమాట. అది కూడా లోడింగ్తోనే వేసేసుకోవాలి. ఇప్పుడు చూపిస్తాను మీకు. ఫస్ట్ అయితే ఈ లైనింగ్ ఒరిజినల్ చుట్టూ జాయింటింగ్ చేసేసుకోవాలి. ఫస్ట్ కింద పార్ట్ని కుట్టేసుకున్న తర్వాతనే మిగతా పార్ట్ మొత్తం కూడా కుట్టేసుకోవాలి. చాలా మంది ఏం చేస్తారంటే రౌండ్ షేప్ అనేది ఫస్ట్ కుట్టేస్తారండి. అట్లా ఎప్పుడు కూడా చేయొద్దు, కింద వైపు నుంచి ఫస్ట్ స్టిచ్చింగ్ చేసుకోవాలి. అదేవిధంగా హ్యాండ్ కటింగ్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మన ప్రీవియస్ వీడియోలో ఉందండి, మొత్తం ఫుల్ బ్లౌజ్ కటింగ్ చూపించిన మీకు. దాంట్లో హ్యాండ్ కటింగ్ సంబంధించి ఫుల్ డీటెయిల్స్ ఉన్నాయి. అంటే మనకు చంకభాగంలో ముడతలు రాకుండా ఉండాలంటే ఎలాంటి టిప్స్ తీసుకోవాలి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కటింగ్ ఎలా చేసుకోవాలి అనే దానికోసం నేను అక్కడ చూపించిన. ఇప్పుడు ఇదిగోండి, మన కింద భాగం స్టిచ్ చేసుకున్నాం కదా, ఈ పై భాగం కుట్టేటప్పుడు ఈ పీస్ని కరెక్ట్ ఇదిగోండి ఈ విధంగా స్ట్రైట్గా ఉండేలాగా చూసుకోవాలి. కింద వైపున పీస్ని చూసుకొని మళ్ళీ కింద నుంచి స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. ఓకేనా? ఇలా ఈ భాగం కూడా కుట్టిన తర్వాత ఇప్పుడు ఈ పై భాగం కుట్టేటప్పుడు మనకి కింద భాగం సైడ్ భాగం రెండు వైపులో కూడా మనం ఆల్రెడీ కుట్టు వేసుకున్నాం కాబట్టి ఇంకా ఈ పీసు కదిలే ఛాన్స్ ఉండదు అనమాట. పైనుంచి ఒకసారి నీట్గా సరి చేసుకొని కొంచెం కొంచెమే కుట్లు అనేది వేసుకోండి, ఒకేసారి రౌండ్ తిప్పాల్సిన పనేం లేదు. ఇది కింద ఉన్న క్లాత్ స్టిఫ్ ఉంటే పర్లేదు, ఇది బాగా సన్నటి క్లాత్ ఉంటే కనుక ఇలా ఇదిగోండి మనకు కొంచెం కొంచెం కుట్లు వేసుకుంటూ ఇలా నీట్గా సరి చేసుకుంటూ కుట్లు అనేది వేసుకోవాలి.
ఇదిగోండి ఇలా నీట్గా తిరిగేసుకొని కుట్టు వేసేసుకుంటే మనకు కుట్టు వేసుకున్న తర్వాత వంకర పోయిందేమో లేదంటే సాగిపోయిందేమో మళ్ళీ విప్పదీయాలి అన్న ప్రాబ్లం లేకుండా ఈజీగా ఒకే ఒక రౌండ్లో మనం మొత్తం కుట్టు వేసేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇలా కుట్టు వేసుకున్న తర్వాత పై వైపున తిప్పి చూసుకోవాలి ఒకసారి ఎక్కడైనా ముడతలు వచ్చిందా ఏంటి అని చెప్పి. ఇదిగోండి చాలా నీట్ ఒకేసారి ఐరన్ చేసినట్టుగా మనకు జాయింటింగ్ వచ్చేసింది. ఇలా కుట్టేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న ఈ పీస్ మొత్తం కూడా కట్ చేసుకుందాం. అయితే కట్ చేసుకునే కంటే ముందు ఈ చంక జాయింట్ కూడా ఒకేసారి వేసేసుకుందాం. వేసుకున్న తర్వాత పీస్ మొత్తం కూడా కట్ చేసుకోవచ్చు. అయితే చాలా మంది ఏం చేస్తారంటే ఈ పీస్కి ఈ పీసు, పైన పీస్కి పైన పీస్ సపరేట్ సపరేట్ కుట్టు వేసేస్తారండి. అది ఎప్పుడు మనకు కింద వైపున ఉన్న క్లాత్ అనేది ఒరిజినల్ క్లాత్ చాలా గట్టిగా ఉన్నప్పుడు వేసుకోవచ్చు. ఇది బాగా మెత్తగా ఉంది సన్నటి క్లాత్ కాబట్టి ఏ పీస్ కా పీస్ జాయింట్ వేసేసుకుంటే ఈ లైనింగ్ వరకు బాగా గట్టిగా ఉంటుంది. కానీ ఈ పీస్ ఈ పీస్ కుట్టు వేసుకునేసరికి ఇది మొత్తం పోవుల కింద లేచిపోతుంది, మొత్తం పోవుల కింద లేచిపోతుంది. ఖచ్చితంగా ఇది ఊడిపోతుంది అండి, స్టిఫ్ ఉండదు. అందుకోసం ఇలా మొత్తం జాయిన్ చేసుకున్న తర్వాత రెండు కలిపి లోడింగ్ చేసేసుకోవాలి. దీనికోసం ఇదిగోండి మనకి ఎక్స్ట్రా ఒక లైనింగ్ పీస్ తీసేసుకోవాలి. ఈ లైనింగ్ పీస్ ఉన్న వైపున ఈ లైనింగ్ పీస్ని ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఓకేనా? ఇలా పెట్టేసుకొని ఫస్ట్ ఒక కుట్టు వేసేసుకుందాం. ఇది బిగినర్స్ కోసం అని చెప్పేసి నేను చాలా క్లియర్గా చూపిస్తున్నానండి. డైరెక్ట్ కింద కూడా ఆ ఒరిజినల్ క్లాత్ పెట్టి కుట్టు వేసుకోవచ్చు. మీకు క్లియర్గా అర్థం కావడం కోసం నేను సపరేట్ సపరేట్ చూపిస్తున్నా. ఇదిగోండి ఇప్పుడు లైనింగ్ పీస్కి లైనింగ్ పీస్ పెట్టి కుట్టు వేసేసుకున్నాం. ఇప్పుడు ఈ పీస్ని పై వైపున తీసేసుకొని ఇప్పుడు ఇదిగోండి ఈ సన్నటి పీస్ని తీసేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్ని తీసేసుకొని ఇదిగోండి ఈ విధంగా స్ట్రైట్ ఉండే పీస్ తీసుకోవాలి. మనకి ఇక్కడ స్ట్రైట్ ఉంది కాబట్టి స్ట్రైట్ పీస్ తీసేసుకొని ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకోవాలి. పైనుంచి ఇలా పెట్టేసుకొని ఆల్రెడీ కుట్టు వేసుకున్నాం కదా, ఇదే కుట్టు పైన కుట్టు పడేలాగా ఇంకో కుట్టు వేసేసుకుందాం. ఇదిగోండి ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఈ లైనింగ్ పీస్ వరకు ఇదిగోండి ఈ విధంగా రివర్స్ తీసేసుకొని పైనుంచి ఒకసారి గోడతో ఈ విధంగా రబ్ చేసుకోవాలి. ఇది స్టిఫ్ ఉండిపోతుంది. అదేవిధంగా ఈ ఒరిజినల్ క్లాత్ కూడా పై వైపునకి ఇదిగోండి ఈ విధంగా తీసేసుకొని ఈ పైనుంచి ఒకసారి ఈ విధంగా రబ్ చేసుకోవాలి. ఓకేనా? ఇది ఏంటంటే కొంచెం స్టిఫ్గా అణిగినట్టు ఉంటుంది అనమాట. ఇక్కడ వరకు చేసుకున్న తర్వాత ఇదిగోండి చేత్తో ఈ విధంగా నీట్గా నిమురుకొని ఈ ఎడ్జ్ వైపు నుంచి ఇంకో కుట్టు వేసేసుకోవాలి. ఓకేనా? అయితే ఇది వచ్చేసి సన్నటి క్లాత్ కాబట్టి ఈ విధంగా కుట్టు వేస్తున్నాం. అదే ఒకవేళ ఇది స్టిఫ్గా ఉంటే కనుక ఇలాంటివి చేయాల్సిన పని ఏం లేదు, డైరెక్ట్ చుట్టూ కుట్టు వేసుకోవచ్చు. ఇక్కడ ఉబ్బెత్తులాగా లేవకుండా ఉండాలి కాబట్టి ఇదిగోండి ఈ విధంగా నీట్గా సరి చేసుకొని ఈ ఎడ్జ్ వైపున ఒక కుట్టు వేసేసుకోవాలి. ఓకేనా? లేదు అంటే ఈ ఉబ్బెత్తు కూడా మనకు తర్వాత క్లియర్గా బయటికి కనిపిస్తూ ఉంటాయి. ఇదిగోండి ఇలా వేసేసుకొని పనిలో పనిగా ఇక్కడ కూడా స్టిఫ్గా ఒక కుట్టు వేసేసుకోండి, దీనిలో కలిపేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న పీస్ మొత్తం కూడా కట్ చేసుకుందాం.
ఈ సన్నటి క్లాతులు కుట్టేటప్పుడు చిన్న చిన్న టిప్స్ తీసుకుంటే సరిపోతుందండి. ఏంటంటే మొత్తం కుట్టిన తర్వాత మొత్తం విప్పదీయాల్సి వస్తుంది లేకపోతే. అందుకోసం మనం జాయిన్ చేసుకునేటప్పుడే కొంచెం కొంచెం టిప్స్ ఇట్లా ఈజీ టిప్స్ తీసుకొని మనం జాయిన్ చేసుకుంటే మళ్ళీ కుట్టి విప్పదీయాల్సిన పనేం లేదనమాట. ఇదిగోండి ఇలా కింద వైపున సైడ్ వైపున కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పీస్ని మనం కట్ చేసుకునేటప్పుడు ఏ ఫోల్డింగ్ ఉంటుందో అదే విధంగా ఇదిగోండి ఇలా ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి మధ్యలోకి. ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇప్పుడు ఇదిగోండి ఈ చివరి వైపున ఎక్స్ట్రా ఉంది కదా, ఎక్స్ట్రా ఉన్న దగ్గర కుట్టు వేసుకొని ఎక్స్ట్రా పీస్ని మనం కట్ చేసుకోవాలి. దీనికోసం ఇదిగోండి చిన్న మార్కర్ తీసుకొని ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు కుట్టు వేసేసుకొని విప్ప తీసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న పక్కన మనం కుట్టు అనేది వేసుకోవాలన్నమాట, పావించు గ్యాప్తోని. ఇదిగోండి ఇలా కుట్టు వేసేసుకొని ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న ప్రకారంగా కట్ చేసుకోవాలి. మనకేంటంటే ఉబ్బెత్తులు అట్లా లేవకుండా చాలా నీట్గా ఉంటుంది అనమాట. ఈ పై వైపున కూడా అంతే, ఆల్రెడీ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇదిగోండి ఇలా కుట్టు వేసేసుకొని ఈ మార్కింగ్ చేసుకున్న ప్రకారంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? అదేవిధంగా ఈ చుట్టూ కూడా ఎక్స్ట్రా ఉన్న పీస్ని కట్ చేసుకోవాలి. మనకి స్టిఫ్గా ఉన్న క్లాత్కి సన్నగా జారిపోయే క్లాత్కి చాలా డిఫరెంట్ ఉంటుందండి. ఈ చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల మొత్తం కుట్టిన తర్వాత ఆ ఉబ్బెత్తులు ఉంటాయి, అవి చంకభావంలో ముడతలాగా మనం అనుకుంటాం, కానీ లైనింగ్ ఒరిజినల్ జాయిన్ చేసుకునే దగ్గర కూడా చేసే మిస్టేక్ వల్ల ఆ చంకలో ముడతలాగా కనిపిస్తాయి మనకు. అవి ముడతలు కాకుండా ఇలా స్టిఫ్గా ఉండేవి అనమాట. ఇదిగోండి ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది చాలా నీట్గా స్టిఫ్గా వచ్చేసింది. పై వైపు నుంచి ఏ విధంగా అయితే నీట్గా కనబడుతుందో లోపల కూడా ఇదిగోండి ఈ విధంగా నీట్గా కనిపిస్తుంది. ఈ బ్లౌజ్ వాష్ చేసినప్పుడల్లా అవి పీకలాగా లేచిపోవడం, తర్వాత చినిగిపోవడం అట్లాంటి ప్రాబ్లం ఏమి ఉండదు. ఇదిగోండి కరెక్ట్గా లోపల నుంచి అయినా బయట నుంచి అయినా నీట్గా ఉంటుంది అనమాట. ఇదే విధంగా ఇంకొక హ్యాండ్ కూడా సేమ్ జాయింటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మన బ్లౌజ్కి ఎలా అటాచ్ చేసుకోవాలనేది చూద్దాము. చంకభాగం దగ్గర ముడతలు రాకుండా ఉండాలంటే చిన్న టిప్పు తీసుకోవాలి, చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇక్కడ ముడతలు రాకుండా హ్యాండ్ని పర్ఫెక్ట్గా ఎలా జాయిన్ చేసుకోవాలనేది చూద్దాం. దానికంటే ముందు మీకు ఇక్కడ హ్యాండ్ జాయిన్ చేసుకున్న తర్వాత సైడ్ జాయింట్లో ఇక్కడ ప్లస్ సింబల్ లాగా రావాలి అంటే ఈ బాడీ పార్ట్కి హ్యాండ్కి చిన్న టిప్పు తీసుకోవాల్సి ఉంటుంది. అది ఏంటనేది ఫస్ట్ చూద్దాము. దీనికోసం ఇదిగోండి ఫస్ట్ షోల్డర్ జాయిన్ చేసుకున్న తర్వాత ఈ పీస్ని కరెక్ట్ ఇదిగోండి ఈ విధంగా రివర్స్ వచ్చేలాగా పెట్టేసుకోవాలి. ఓకేనా? అయితే మనకి ఇక్కడ కింద భాగం ఉందిగా నడుము దగ్గర, ఈ నడుము దగ్గర కింద కరెక్ట్ ఇదిగోండి సమానంగా ఉండేలాగా ఈ విధంగా రెండు పార్ట్లను పెట్టేసుకున్న తర్వాత ఈ పై వైపునకి ఎడ్జెస్ సమానంగా ఉండేలాగా చూసుకొని ఒకసారి పై వైపున చెక్ చేసుకోవాలి, ఏ పార్ట్ అయినా ముందుకు వెనక్కి ఉందా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు నాకైతే ఇక్కడ కరెక్ట్గా ఉందండి. ఒకవేళ మీకు ఇక్కడ ఇదిగోండి ఇలా సమానంగా లేకుండా కొంచెం ఇలా ఒక పావించులో సగం కొద్దిగా ఇలా తేడా ఉందనుకోండి, ఈ సన్నటి పీస్ని కట్ చేసుకోవాలి. ఒక 2 ఇంచుల వరకు ఈ పీస్ని కట్ చేసుకొని అప్పుడు హ్యాండ్ జాయింట్ అనేది చేసుకోవాలి. ఇప్పుడైతే ఇదిగోండి నాకు ఈ చివరి నుంచి కరెక్ట్గా సమానంగా ఉందన్నమాట. అయితే ఇలా సమానంగా ఉండాలి అంటే కూడా మన కటింగ్ ప్రాసెస్ చాలా ఇంపార్టెంట్, స్టిచ్చింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. అదే విధంగా మనకి ఇక్కడ హ్యాండ్ పార్ట్ కూడా ఇదిగోండి మనకు మొత్తం హ్యాండ్స్ ఈ చంక జాయింట్ కూడా వేసేసుకున్నాం కదా, ఇలా వేసేసుకున్న తర్వాత ఈ హ్యాండ్ని ఇలా ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. కరెక్ట్ ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఈ హ్యాండ్ దగ్గర సమానంగా వచ్చేలాగా, ఈ చివర్లు కూడా సమానంగా వచ్చేలాగా ఈ విధంగా కరెక్ట్గా పెట్టేసుకొని ఈ పై వైపున కూడా హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే చూసుకోవాలి. ఓకేనా? ఇలా ప్రతిసారి మనకు బాడీ పార్ట్ హ్యాండ్కి చెక్ చేసుకుంటేనే ప్లస్ సింబల్ పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇదిగోండి మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక పార్ట్ వచ్చేసి కొంచెం ఎక్స్ట్రా ఉందన్నమాట. ఎక్స్ట్రా ఉన్న ఈ చిన్న పీస్ని ఇదిగోండి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా ఈ చిన్న ముక్కను కట్ చేసుకుంటే మనకి మొత్తం జాయిన్ చేసుకున్న తర్వాత సైడ్ జాయింట్లో ప్లస్ సింబల్ అనేది పర్ఫెక్ట్ వస్తుంది అనమాట. ఇప్పుడు బాడీ పార్ట్కి హ్యాండ్కి కరెక్ట్గా ప్లస్ సింబల్ వచ్చేలాగా, అంటే హెచ్చు తగ్గులు రాకుండా ఏ విధంగా కట్ చేసుకోవాలో చూసినాం కదా. ఇప్పుడు దీన్ని మనం బాడీ పార్ట్కి అటాచ్ చేసుకుందాం. ఇదిగోండి ఇక్కడ బాడీ పార్ట్కి అటాచ్ చేసుకునేటప్పుడు మనకి ఇక్కడ ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, ఈ ఫ్రంట్ పార్ట్ వైపున ఈ హ్యాండ్ పీసు లోతు తీసుకున్న భాగం అనేది రావాలన్నమాట. ఓకేనా? మనకు హ్యాండ్కి ఒక వైపున చంక భాగం లోతు తీస్తాం కదా, ఈ లోతు తీసుకున్న భాగం ఈ ఫ్రంట్ పార్ట్ పక్కన పక్కన ఉండాలి, తిరిగేసినట్టు ఉండకూడదు. కరెక్ట్గా చూసుకొని ఇప్పుడు ఈ హ్యాండ్ని ఇదిగోండి ఈ విధంగా రివర్స్లో వేసేసుకొని ఈ షోల్డర్ జాయింట్ ఉంది కదా, షోల్డర్ జాయింట్కి సమానంగా మనకు హ్యాండ్ మధ్య భాగం ఘాటు పెట్టుకుంటాం కదా, ఇది వచ్చేలా ఇదిగోండి ఈ విధంగా సమానంగా పెట్టేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి కుట్టు వేసుకోవాలి. అయితే ఇది రెండు విధాలుగా వేసుకోవచ్చు మనం, ఈ మధ్యలో నుంచి ఇటువైపున అటువైపున కుట్టు వేసుకోవచ్చు. ఒకవేళ లేదు అంటే ఈ చివరి నుంచి కరెక్ట్గా ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకుని జాయింటింగ్ కూడా చేసుకోవచ్చు అండి. అయితే ఇలా చేసుకోవాలి అంటే ఫస్ట్ ఇదిగోండి ఈ విధంగా చివరి వరకు సమానంగా ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా కరెక్ట్ చివరి వరకు చూసుకోవాలి. మనకి చివరి వరకు కరెక్ట్ వస్తుంది అంటే ఆ చివరి నుంచి చేసేసుకోవచ్చు. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఈ చివరి నుంచి కాకుండా ఈ మధ్యలో నుంచి జాయింటింగ్ అనేది చేసుకోండి, రెండు వైపులు కూడా సమానంగా వచ్చేస్తాయి. కరెక్ట్గా హాఫ్ ఇంచ్ అట్లా ఖర్చు ఉండేలాగా చూసుకొని ఇక్కడ నుంచి కుట్టు వేసేసుకుందాం. ఈ కుట్టు వేసుకునేటప్పుడు కూడా ఏ పీస్ కూడా లాగొద్దండి. చాలామంది ఏం చేస్తారంటే హ్యాండ్ని ఇట్లా చేతిలో ఇట్లా పట్టేసుకొని కుడతారండి. ఇలా కుట్టే క్రమంలో ఈ పీస్ చేతిలో ఉంటుంది కాబట్టి లాగే ఛాన్స్ అనేది ఎక్కువ ఉంటుంది. అలా పట్టుకోకుండా జస్ట్ ఇదిగోండి ఇలా పెట్టేసుకొని కుట్టు అనేది వేసేసుకోవాలి. పాదాన్ని కొంచెం కొంచెం ఎత్తుకుంటూ ఒక 1 ఇంచ్ 1 ఇంచ్ కుట్లు వేసుకున్నా పర్లేదు, పాదాన్ని అనేది నిదానంగా ఇలా ఎత్తుకుంటూ స్టిచ్చింగ్ అనేది చేసేసుకుంటే మనకి చంక భాగంలో బాడీ పార్ట్ కానీ హ్యాండ్ పీస్ కానీ ఎక్కడ కూడా ముడత లేకుండా పర్ఫెక్ట్ ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇక్కడ వరకు కుట్టు వేసుకున్న తర్వాత దీన్ని ఇలా రివర్స్లో తిప్పేసుకొని ఇక్కడ నుంచి మళ్ళీ కుట్టు అనేది వేసుకోవాలి. ఒకేసారి డబల్ స్టిచ్తో మనకు హ్యాండ్ రెడీ అయిపోతుంది అనమాట. అదేవిధంగా మనం ఈ కుట్టేటప్పుడు ఎక్కడైనా ఖర్చు కొంచెం మిస్ అయ్యి ఉంటే కనుక ఈ డబల్ స్టిచ్ వేసుకునేటప్పుడు మళ్ళీ సర్వ్ చేసుకోవాలి. సపోజ్ ఇదిగోండి మీకు ఇక్కడ కరెక్ట్గా నాకైతే హాఫ్ ఇంచ్ వచ్చింది, ఒక్కోసారి ఇలా పక్కకు జరిగిపోయినట్టు వస్తుంది కదా, ఈ రెండో కుట్టు వేసుకునేటప్పుడు ఈ పక్కకు జరిగిపోయింది కాస్త మనకు హాఫ్ ఇంచ్ కరెక్ట్ వచ్చేలాగా చూసుకొని కుట్టు అనేది వేసుకోవచ్చు అనమాట.
అయితే మనకేంటంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఒకేసారి కరెక్ట్ ఖర్చు పెట్టడం అనేది రాదండి. అందుకోసం మనకేంటంటే ఇలా రెండో కుట్టు వేసుకునేటప్పుడు కరెక్ట్గా సరి చేసుకొని మళ్ళీ కుట్టు అనేది వేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ కుట్టేటప్పుడు కూడా అంతే, మనకి ఇప్పుడు హ్యాండ్ కింది వైపున ఉంటుంది, బాడీ పార్ట్ పై వైపున ఉంటుంది. ఇలా చుట్టేసుకొని పట్టుకొని కుడతారు. అలా కుట్టడం వల్ల కూడా ఈ పీసు సాగిపోయే ఛాన్స్ ఉంటుంది. జస్ట్ దీన్ని ఈ విధంగా కింద వైపున వచ్చేలాగానే పెట్టేసుకొని ఇదిగోండి ఇలా పై వైపున పీసును కానీ కింద పీసును కానీ ఏమాత్రం లాగకుండా ఒకదానిపైన ఒకటి వచ్చేలాగా ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకొని నిదానంగా కుట్టు వేసేసుకుంటే మనకి బాడీ పార్ట్ కానీ హ్యాండ్ పీస్ కానీ ఏమాత్రం ముడత లేకుండా పర్ఫెక్ట్ వచ్చేస్తుంది అనమాట. మీరు బాగా ప్రాక్టీస్ చేయండి, ప్రాక్టీస్ చేస్తే ఏదైనా కూడా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా ఇక్కడ వరకు కుట్టిన తర్వాత మళ్ళీ సేమ్ ఈ పీస్ని ఇలా రివర్స్ వేసేసుకొని మళ్ళీ ఇక్కడ నుంచి కూడా కుట్టు అనేది వేసేసుకోవాలి. అయితే ఇలా కుట్టు వేసుకునేటప్పుడు ఇందాక చెప్పినాను కదా, మనకి ఇక్కడ ఖర్చు అనేది ఏమైనా మిస్ అయ్యి ఉంటే మళ్ళీ ఒకసారి ఖర్చు కరెక్ట్గా హాఫ్ ఇంచ్ వచ్చేలాగా ఇంకోసారి డబల్ స్టిచ్తో కవర్ చేసుకోవచ్చు అనమాట. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే కామన్గానే వస్తాయండి. ఇది బాగా ప్రాక్టీస్ చేస్తే మీకు ఈ ప్రాబ్లమ్స్ ఏవి రాకుండా ఈజీగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. ఇదిగోండి మనం మధ్య నుంచి జాయిన్ చేసుకున్నాం కాబట్టి మధ్యలో వరకు కుట్టి వదిలేసుకోవాలన్నమాట. ఇక్కడ వరకు జాయిన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి ఈ హ్యాండ్ పీస్ని పైకి తీసేసుకొని పైనుంచి ఒకసారి రబ్ చేసుకోవాలి. ఈ ఖర్చు ఏదైతే ఉందో ఖర్చుని ఇటువైపునకి ఉంచేసుకొని ఇదిగోండి ఈ విధంగా పైనుంచి రబ్ చేసుకుంటే మనకు సైడ్ జాయిన్ చేసుకునేటప్పుడు ఈ ఖర్చు భాగాలన్నీ కూడా హ్యాండ్ వైపునకే ఉంటాయి, బాడీ పార్ట్ వైపునకు రాకుండా అణిగినట్టు ఉంటాయి అన్నమాట. ఇదే విధంగా ఇంకొక వైపున హ్యాండ్ కూడా జాయింటింగ్ అనేది చేసేసుకోండి. రెండు హ్యాండ్స్ జాయింట్ చేసుకున్న తర్వాత సైడ్ జాయింట్ చేసేసుకుంటే సరిపోతుంది మనకి. ఇదిగోండి మనకు కరెక్ట్గా భుజం దగ్గర ఏమాత్రం ఉబ్బెత్తు లేకుండా చాలా నీట్గా ఈ హ్యాండ్ అనేది జాయింటింగ్ చేసుకోవచ్చు. ఫ్రంట్ పార్ట్లో కూడా ఈ చంక భాగం దగ్గర ఎక్కడ కూడా ఉబ్బెత్తులు కానీ ముడతలు కానీ లేకుండా చాలా నీట్గా ఇదిగోండి ఇక్కడ హ్యాండ్ అనేది జాయింటింగ్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? అయితే మెయిన్గా ఏముంటుందంటే ఈ ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ తీసుకుంటాం కదా, ఈ క్రాస్ కటింగ్ అనేది సాగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఈ హ్యాండ్ పీస్ కూడా ఇటువైపున లోతు తీస్తాం కాబట్టి ఇది కూడా సాగే ఛాన్స్ ఉంటుంది అనమాట. అలా మనకి స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ముడతలు రాకుండా నీట్గా రావాలి అంటే కట్ చేసుకునేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి. స్టిచ్ చేసుకునేటప్పుడు హ్యాండ్ జాయింటింగ్ కంటే ముందు ఇందాక చెప్పినా కదా అలాంటి టిప్స్ తీసుకొని జాయిన్ చేసుకుంటే ఎక్కడ కూడా ముడతలు లేకుండా ఉబ్బెత్తులు లేకుండా చాలా నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ వరకు రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని సైడ్ జాయిన్ చేసేసుకుందాం. ఇదిగోండి ఇక్కడ బ్లౌజ్ మొత్తం కూడా నేను సైడ్ జాయిన్ చేసేసిందండి. అయితే ఈ సైడ్ జాయింట్ కూడా పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలనేది చెప్పి నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు. ఎందుకంటే చాలామంది సైడ్ జాయింట్లో మాకు చంక భాగం దగ్గర లూజ్ వస్తుంది, లేదంటే టైట్ వస్తుంది, అదేవిధంగా చంక దగ్గర ప్లస్ సింబల్ రావట్లేదు అని అడుగుతున్నారు. సో వీటి కొన్ని కామెంట్స్ అన్ని బేస్ చేసుకొని వీడియో తీయాలి కాబట్టి నేను నెక్స్ట్ వీడియోలో ఈ సైడ్ జాయింట్ పర్ఫెక్ట్ ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. అదేవిధంగా ఈ బ్లౌజ్ చూస్తున్నారు కదా, నేను డబల్ పైపింగ్ వేసినండి. అంటే ఈ బ్లౌజ్ మల్టీ కలర్ ఉంది కదా, మల్టీ కలర్ పైపింగ్ వేసిన అనమాట. రెండు కలర్స్ తోని పైపింగ్ వచ్చేలాగా వేసిన. అయితే ఈ పైపింగ్ కూడా ఎలా వేసుకోవాలి, డబల్ పైపింగ్ ఎట్లా వేసుకోవాలి అని చెప్పి కూడా నేను తర్వాత వీడియోలో చూపిస్తాను మీకు. అయితే ఈ బ్లౌజ్కి చంక భాగం దగ్గర ముడతలు రాకుండా ఉండాలి అంటే ఫస్ట్ మనం హ్యాండ్ జాయింట్ చేసుకునే కంటే ముందు బాడీ పార్ట్ చంక రౌండ్ దగ్గర, హ్యాండ్ చంక దగ్గర హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే చూసుకొని కట్ చేసుకోవాలి. తర్వాత హ్యాండ్ జాయింటింగ్ చేసుకునేటప్పుడు చంక పీలికలు అనేది లోడింగ్ సిస్టంతో జాయింటింగ్ చేసుకోవాలి. ఇది బాగా జారిపోతున్న క్లాత్ ఉన్నప్పుడు దీని చంక జాయింట్లు అనేది లోడింగ్తో గట్టి కుట్టు వచ్చేలాగా మనం ఈ విధంగా స్టెప్ బై స్టెప్ తీసుకుంటే బ్లౌజ్ అనేది లైఫ్ ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది అనమాట. వాష్ చేసినప్పుడల్లా ఇది పీకలాగా లేచిపోకుండా చాలా పర్ఫెక్ట్ ఉంటుంది అనమాట. ఓకేనా? అయితే ఈ బ్లౌజు హ్యాండ్స్ని పర్ఫెక్ట్గా ఏ విధంగా జాయిన్ చేసుకోవాలి, చంక దగ్గర ఒక్క ముడత కూడా లేకుండా పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ చేసుకోవాలని చూసిరా ఫ్రెండ్స్. సో ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే మన వేద టైలర్ ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.